ఒక మంచి పుస్తకం మంచి స్నేహితుని వంటిది అన్నారు మన పెద్దలు. పుస్తక పఠనం తగ్గిపోయాక ఆలోచన శక్తి, సృజనాత్మక శక్తి పడిపోతున్నాయి. నేడు విద్యార్థులు చిన్న వ్యాసం రాయడానికి కూడా ఇంటర్నెట్పై ఆధారపడుతున్నారు. స్వీయ ఆలోచనాధార లోపిస్తుంది. నేటి పిల్లలకు ఓపిక నశిస్తుంది. వారి ఓపికను పెంచేలా ఆసక్తికరమైన కథలను మేము వినిపించదలచాము. కేవలం వినడంతోనే సరిపుచ్చకుండా పుస్తక పఠనాసక్తిని పెంచాలనే తాపత్రయంతో రకరకాల కథలను మా ఈ కథాస్రవంతి శీర్షిక ద్వారా అందించడానికి ప్రయత్నిస్తున్నాం. ఈ శీర్షిక ద్వారా కథలను ఉన్నది ఉన్నట్టుగా మీకు చదివి వినిపిస్తాం. కథ చెప్పడం వేరు, కథ చదవడం వేరు. ఇందులో మీకు కథను చదివి వినిపిస్తాం. మీలో పుస్తక పఠనంపై ఆసక్తి పెరిగి కథల పుస్తకాలు, ఇతరత్రా పుస్తకాలు కొని చదవాలన్నదే మా అభిలాష. కథాస్రవంతికి స్వాగతం. సమర్పిస్తున్నవారు మీ బాల్యమిత్రులు నానమ్మ, అమ్మమ్మ. పుస్తకాలు కొని చదవలేని వారి కోసం, గ్రంథాలయాలు అందుబాటులో లేని వారి కోసం మేము ఈ కథలు మీకు వినిపిస్తున్నాం. ఇందులో అద్భుతమైన సాహస కథలుంటాయి, అందమైన ఊహా ప్రపంచపు కథలుంటాయి. అన్నీ మీకోసం అలా ఎదురు చూస్తూ ఉన్నాయి. రండి, ఈ కథాస్రవంతిని వినండి. మీ ఊహా ప్రపంచానికి రెక్కలు విప్పండి. ఆకాశమే హద్దుగా మీ కల్పనా ప్రపంచంలో ఎగరండి. ఆనందాన్ని అనుభవించండి. ఈ కథలు మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేటి కథ మాతో పెట్టుకోకు. ఇక కథలోకి వెళ్దాం. కాలుష్యం లేని సూర్యోదయాన్ని, స్వచ్ఛమైన గాలిని లేలేత ఎండలో ఆస్వాదిస్తూ పచ్చిక బయల్లో తిరుగుతోంది కుందేలు. లేత గడ్డిపోచల్ని, కమ్మటి దుంపల్ని కడుపు నిండా తింటుంది. బాలభానుని వెచ్చదనంలో కమ్మటి దుంపలకు తోడుగా లేత గడ్డిపోచల రుచి తోడైంది. కడుపు నిండా తిన్న కుందేలు తన పొదలోకొచ్చి నిద్రపోతుంది. తన పొదలో హాయిగా మత్తుగా నిద్రపోతున్న కుందేలుకు పెద్ద శబ్దం వినిపించి మెలకువ వచ్చింది. ఏంటబ్బా అనుకుంటూ పొదలోంచి తల బయటకు పెట్టి చూసింది. రెండు పెద్ద పెద్ద యంత్రాలు కనిపించాయి. ఒకటి అక్కడున్న చెట్లను కూకటి వేళ్లతో సహా పెకిలించి వేస్తుంది. మరొకటి పొదల్ని తొలగిస్తూ నేలను చదును చేస్తుంది. చెట్ల మీద ఉండే పక్షులు తమ నివాసాలు కోల్పోయి గాల్లోకి ఎగిరి అరుస్తున్నాయి. పిచ్చుకల గూళ్ళు నేల మీద పడి అందులోని గుడ్లు పగిలిపోతున్నాయి. ఇంకా రెక్కలు రాని పక్షులు నేల మీద పాకుతూ ఏం జరుగుతుందో అర్థం కాక భయం భయంగా అరుస్తూ దిక్కులు చూస్తున్నాయి. తల్లి కోసం వెతుకుతున్నాయి. పొదల్లోని జంతువులు దూరంగా పారిపోతున్నాయి.
కొద్ది దూరంలో ఎత్తుగా, లావుగా, పెద్ద పెద్ద మీసాలతో ఒక వ్యక్తి నిలబడి ఉండడం కుందేలు గమనించింది. అతడే ఆ పనులన్నీ చేయిస్తున్నాడని దానికి అర్థమైంది. ధైర్యంగా అతని ముందుకెళ్ళి, ఏయ్, ఎవరు నువ్వు? మా అడవిని ఎందుకిలా పాడు చేస్తున్నావు? అని అడిగింది. ఆ వ్యక్తి కుందేలు వంక వింతగా చూశాడు. మెల్లగా నవ్వుకున్నాడు. నా పేరు గంగారాం. ఈ అడవంతా నా సొంతం. ఈ స్థలంలో ఇండ్లు కట్టి అమ్ముతాను. అందుకే ఇక్కడంతా చదును చేయిస్తున్నాను అన్నాడు మీసం తిప్పుతూ. అప్పుడు కుందేలు అతనికి ఇంకొంచెం దగ్గరగా వెళ్ళి, ఎన్నో ఏళ్లుగా మేమంతా ఇక్కడ హాయిగా బతుకుతున్నాం. ఇది మా ప్రాంతం. ఇక్కడికి నువ్వెందుకు వచ్చావు? వెంటనే వెళ్ళిపో అంది. దానికి గంగారాం కోపంగా, నాకు ఏ స్థలం నచ్చితే దాన్ని నా సొంతం చేసుకుంటాను. ఎవరైనా అడ్డు వస్తే వాళ్ళ ప్రాణాలు తీస్తాను అంటూ తన జేబులోంచి తుపాకీ బయటకు తీశాడు. కుందేలు జంకి కాస్త వెనుకకు జరిగింది. ఇది చాలా అన్యాయం. మేము ఎప్పుడూ మీ నగరంలోకి రాము. వచ్చినా మీకు సంబంధించినవేమీ కావాలని కోరుకోం. మాతోవన మేం ఈ అడవిలో ఉంటాం. దొరికింది తింటాం. స్వేచ్ఛగా బతుకుతాం. ఇలాంటి మాకు కీడు చేస్తూ మా నివాసాల్ని ఆక్రమించడం అన్యాయం అంది కుందేలు ఆవేశంతో. ఆ మాటలతో గంగారాంకు చిర్రెత్తుకొచ్చింది. వేలెడంత లేవు, నాకు ఎదురు చెప్తావా? నిన్నేం చేస్తానో చూడు అంటూ కుందేలు వైపు గురిచూసి తుపాకీ పేల్చాడు. కుందేలు టక్కున పక్కకు తప్పుకుంది. దాని చెవిని రాసుకుంటూ బుల్లెట్ దూసుకుపోయింది. హడలిపోయిన కుందేలు వెనుకకు పరుగెత్తింది. నిన్ను ఊరికే వదలను, నీ అంతు చూస్తాను అంటూ అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయింది. మరో చోట తన నివాసాన్ని ఏర్పాటు చేసుకుంది. నిరంతరం గంగారాం గురించే ఆలోచించసాగింది. అతని మీద ప్రతీకారం తీర్చుకోవాలని దాని రక్తం ఉడికిపోసాగింది. అడవిలోని జీవులన్నింటికీ గంగారాం విషయం చెప్పింది. అన్నింటినీ ఐక్యం చేసింది. ఈలోగా గంగారాం అడవిలో తన కోసం ఒక ఇంటిని నిర్మించుకున్నాడు. తన బలగంతో అక్కడే ఉండసాగాడు. అది తెలుసుకున్న కుందేలు చీమలతో, మీరంతా వెళ్ళి గంగారాం ఇంటిని ఆక్రమించండి అని చెప్పింది. లక్షలాది చీమలు బారులుగా వెళ్ళాయి. గంగారాం ఇంట్లోకి ప్రవేశించాయి. అడుగడుగున తిరుగుతూ అతనికి చికాకు కలిగించాయి. కొన్ని అతడి చెవుల్లో దూరి బాధ పెట్టాయి. కుందేలు దోమలన్నింటినీ సమావేశపరిచింది. గంగారాం ఇంటి మీద దాడి చేయమంది. గుంపులు గుంపులుగా వెళ్ళిన దోమలు గంగారాంను, అతని అనుచరులను అందిన చోటల్లా కుట్టాయి. దోమల బాధతో విలవిలలాడిపోయారు అందరూ. తేనెటీగలను కలిసిన కుందేలు వాటితో, మిత్రులారా, మన అడవి మనకి కాకుండా పోతోంది. మనుషులు వాళ్ళ లాభం కోసం మనకు నిలువ నీడ లేకుండా చేస్తున్నారు. వాళ్లను ఇక్కడి నుంచి తరిమి కొట్టాలి. మన నివాసాలను కాపాడుకోవాలి అంది. కుందేలు మాటలు విన్న తేనెటీగలు ఆవేశంతో గంగారాం ఇంటికి బయలుదేరాయి. మూకుమ్మడిగా అతడి ఇంటి మీద పడ్డాయి. అన్ని తేనెటీగలు ఒక్కసారిగా ఎలా వచ్చాయో గంగారాంకు అర్థం కాలేదు. దాక్కోవడానికి ప్రయత్నించాడు. వీలు కాలేదు. అక్కడున్న అందరినీ కుట్టిన చోటల్లా కుట్టకుండా కుట్టి వదిలేశాయి తేనెటీగలు. దాంతో వాళ్ళ ముఖాలు వాచిపోయి భయంకరంగా మారిపోయాయి.
మంట భరించలేక పెడబొబ్బలు పెడుతూ బయటకు పరిగెత్తుకొచ్చారు. అప్పటికే అక్కడ వేలాది పాములు, తేళ్లతో కుందేలు సిద్ధంగా ఉంది. ఇదంతా ఎవరి పనో అప్పుడు అర్థమైంది గంగారాంకు. పరిస్థితిని చూసిన అతనికి ముచ్చెమటలు పోశాయి. శరీరమంతా వణకడం మొదలుపెట్టింది. దేవుడా, నువ్వే దిక్కు అనుకున్నాడు మనసులో. అప్పుడు కుందేలు, చూశావుగా మేమంటే ఏమిటో, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నీకు నీ వాళ్లకు ఇదే ఆఖరి రోజు అవుతుంది అంది హెచ్చరిస్తూ. బుద్ధొచ్చింది, ఇంకెప్పుడూ ఇటువైపు రాము, మమ్మల్ని వదిలేయండి అంటూ గంగారాం అతని అనుచరులు పడుతూ లేస్తూ నగరం వైపు పరుగులు తీశారు. ఆ విషయం తెలిసి ఆ తరువాత ఇంకే మనిషి అడవిని ఆక్రమించే ప్రయత్నం చేయలేదు. తాము విజయం సాధించినందుకు కుందేలుతో పాటు మిగతా జీవులన్నీ ఆనందపడ్డాయి. అటు తర్వాత ఏ ఇబ్బంది లేకుండా హాయిగా జీవించాయి. ఈ సంఘటనతో తనది కాని వస్తువు కోసం ఆశపడితే తిప్పలు తప్పవని అర్థమైంది గంగారాంకు. పెండెం జగదీశ్వరరావు గారు రచించిన ఆనందవృక్షం అనే కథల సంపుటి నుండి ఈ కథను మీకు వినిపించడం జరిగింది. నేచర్ బాగోకపోతే ఫ్యూచర్ ఏం బాగుంటుంది అని ప్రశ్నించుకున్న జగదీశ్వర్ గారు ప్రకృతి, పర్యావరణం, మొక్కలు, చెట్లు, జంతువులు, పక్షులకు సంబంధించి అనేక కథలను రాశారు. వాటి నుండి ఎంపిక చేసిన ఆణిముత్యాల్లాంటి కథల సంపుటి ఈ ఆనందవృక్షం పుస్తకం. చదవగలిగిన వాళ్ళు కొని చదివితే చాలా సంతోషం.